సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ గిరిజన బాలికల కళాశాల వసతి గృహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులను వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తమకు కాంపౌండ్ వాల్తో పాటు వాటర్ ఫెసిలిటీ, స్ట్రీట్ లైట్ సమస్యలు ఉన్నాయని విద్యార్థినులు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే అధికారులతో మాట్లాడిన మంత్రి సమస్య పరిష్కరిస్తానని ఆదేశించారు. అనంతరం పక్కనే ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనం పూర్తయినప్పటికీ కళాశాలను ఎందుకు అందులోకి షిఫ్ట్ చేయట్లేదని అధికారులను మంత్రి ప్రశ్నించారు. రేపే డిగ్రీ కళాశాల నూతన భవనంలోకి షిఫ్ట్ చేయాలని అధికారులకు, ప్రిన్సిపల్కి ఆదేశాలు ఇచ్చారు. నూతన భవనంలో ఏమైనా సమస్యలుంటే పరిష్కరించాలని అధికారులకు ఆయన ఆదేశాలు ఇచ్చారు.
అన్న, నేను పొన్నం ప్రభాకర్నే, హుస్నాబాద్ ఎమ్మెల్యేను. ఏడున్నావు అన్నా? ఊరు మిర్జాపురం ఇది. మరి ఇక్కడ హాస్టల్ ఎవరు చూస్తారు ఇది?
సార్, మా కాంపౌండ్ లేదు సార్, కాంపౌండ్.
నువ్వు వచ్చి కలుగు ఉంటాయి హుస్నాబాద్లో మొత్తం వాళ్ళంతా. ఈ కాంపౌండ్ ప్రపోజల్ తీసుకొచ్చుకో, కాంపౌండ్ చేపిస్తాం. డిగ్రీ కాలేజీ దీన్ని కలిపి ఎట్లన్నా. నేను చెప్పిన రేపు మారాల్సిందే, నేను రేపు ఇక్కడ ఉంటా, రేపు కాలేజీ చచ్చిపోతా అని చెప్పిన. అదర్వైజ్ ఎవరు లెదర్స్ ఎవరు పనిచేయరు ఇక.
డన్ సార్. అవును, పాత ప్రిమైస్
లైన్కి యాక్చువల్గా ఎస్టిమేషన్ వేసాం సార్. 3 అడిషనల్ లోడ్కి మీటర్కి డబ్బులు కట్టాలి సార్. 96,000 కడితే మేము లైన్ అయితే ముందు ఇంతకు ముందు
అది నేను క్లియర్ చేయించేస్తాను. మీరు ముందైతే స్టార్ట్ చేయండి కదా వర్క్.
పెట్టేస్తాం సార్.
వర్క్ స్టార్ట్ చేసి పేమెంట్ ఉంది ఆల్రెడీ.
ఇప్పుడు ఆల్రెడీ సింగిల్ ఫేస్ supply ఉంది సార్.
త్రీ ఫేజ్ చేసి వాళ్ళు అడుగుతుంది పెట్టుకొని దాని కారణం పెట్టి ఆపుతారు వాళ్ళు.
సార్ సార్ ఇప్పుడు మీటర్ పెట్టేస్తాం సార్ line.
ఇవి ఏమైపోతే చిన్న చిన్న పోలు
ఇప్పుడు చేసేయండి.
Okay sir, done sir.
matter of 8,000.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.